Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము. దేనిని గుర్చియో చింతింపకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. మన యొక్క జీవితాల్లో మరి ఏదైనా చింత కానీ వేదన బాధ కలిగినప్పుడు వెంటనే మనము ఎంతో కృంగిపోతూ ఉంటాము. చూడండి, మరి ఎంతో భారాన్ని మోస్తున్న ఆ యొక్క ఒంటె తన మీద ఉన్న ఆ యొక్క భారం ఎక్కువయ్యేసరికి ఏం చేస్తుందంటే మోకాళ్ళపై పడిపోతుంది. మన యొక్క జీవితాలలో కూడా మరి మనం తట్టుకోలేని శ్రమలు, మనం తట్టుకోలేని శోధన, వేదన మనలో కలిగినప్పుడు మరి మనము కృంగిపోతాము. అయితే ఇటువంటి పరిస్థితుల్లో కృంగిపోయి మరి వేదన పడుతూ జీవించటం కంటే మరి ఆ యొక్క ఒంటె ఏ రీతిగా అయితే మోకాళ్ళపై పడుతుందో మనము కూడా దేవుని సన్నిధిలో మోకరించినట్లయితే దేవుడు మన చింత యావత్తుని కూడా తీసివేస్తానంటున్నాడు. మరి మనం చేసే ప్రార్థన ఎలా ఉండాలంటే విజ్ఞాపనల చేత అలాగే కృతజ్ఞతాపూర్వకంగా మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మనం కలిగిన శ్రమలను శోధనలను బట్టి ఇంతకుముందు దేవుడు మన పట్ల చేసిన అద్భుత కార్యాలను మర్చిపోయి ఆ రోజు శ్రమను బట్టి మనము వేదన పడుతూ ఉంటాము. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, కృతజ్ఞతాపూర్వకంగా అంటే మన యొక్క జీవితాల్లో మునుపు చేసిన దేవుని యొక్క అద్భుతమైన కార్యాలను బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ అలాగే అనేక మంది గురించి కూడా విజ్ఞాపనలు చేస్తూ మరి మనం ప్రార్థన చేసినట్లయితే, ప్రభువా నీ మీద విశ్వాసం ఉంచుతున్నా, నా యొక్క జీవితంలో ఇంతవరకు ఎన్నో మేలులు అద్భుత కార్యాలు నువ్వు జరిగించావు, మరి ఇప్పుడు కూడా నువ్వు చేస్తావని నమ్ముచున్నానని నువ్వు ప్రార్థన చేసినట్లయితే అద్భుత కార్యాన్ని చూస్తావు. ఆ యొక్క ఒంటె మరి భారంతో పడిపోయినప్పుడు మరి ఆ యొక్క ఒంటెని కాసే ఆ యొక్క యజమాని దానికి కావలసిన నీటిని అన్నిటిని అందించి తనపై ఉన్న భారాన్ని కొంచెం తగ్గించినప్పుడు ఆ యొక్క ఒంటె తిరిగి లేచి తన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఆ రీతిగా మనపై ఉన్న భారాన్ని కూడా మన ప్రభు అయిన యేసు మరి ఆ భారాన్ని తీసివేసి మనకి కలిగిన ఆ యొక్క వేదనంతటి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు తొలగిస్తారు. కాబట్టి మరి మనము కూడా శ్రమ రాగానే కృంగిపోయి మరి వేదన పడటం కాదు కానీ దేవుని సన్నిధిలో మోకరించి మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా నీ యొక్క ప్రార్థన ఆలకించి నీకు సహాయం చేయబడిగా ఉన్నాడు. మరి నీ శ్రమ ఏదైనా, నీ యొక్క వేదన ఏదైనా, నువ్వు దేని గురించి బాధపడుతున్నా మరి దేవుని సన్నిధిలో నీవు ఒక్కసారి అడిగినట్లయితే దేవుడు నీ ప్రతి భారాన్ని తీర్చువాడిగా ఉన్నాడు. మరి దేవుని దగ్గర మనము అడిగి మన భారాన్ని తొలగించుకుందామా? ఈ యొక్క వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, మరి మా యొక్క జీవితంలో కలిగిన వేదన అంతటిని కూడా నువ్వు తీర్చువాడివి ప్రభా. నీ సన్నిధిలో నాయన మేము ప్రార్థన చేసినప్పుడు మా యొక్క కన్నీరు తుడిచే గొప్ప దేవుడు తండ్రి. మేమందరం కూడా నీ సన్నిధిలో ప్రార్థన చేసి నాయన ఆదరణ పొందే కృపని భాగ్యాన్ని దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.